Hello friends, welcome back to our channel. Kanjamalai Siddhar Koil Murugan ఆలయం తమిళనాడులోని కంజమలైలో ఉంది. ఈ ప్రాంతం మూలికలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడి ఆలయాన్ని సందర్శించే యాత్రికులు కొండను దాటే ప్రవాహాల నీటిలో స్నానం చేయడం పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. తమిళనాడులోని సిద్ధ సాధువులకు ఈ ఆలయం ప్రసిద్ధి. మురుగన్ ఆలయం చక్కటి పరిసరాలతో కూడిన ప్రశాంతమైన ఆలయం. పురాణం ప్రకారం ఒక శివభక్తుడు సంవత్సరాల తరబడి వివిధ పుణ్యక్షేత్రాలలో శివుణ్ణి దర్శించుకుని చివరకు ఈ క్షేత్రానికి చేరుకుని తపస్సు చేస్తూ తన శేష జీవితాన్ని గడిపాడు. ఆ తర్వాత అతను సిద్ధస్థితిని పొందాడని, అందుకే ఆయన్ను కంజమలై సిద్ధార్ అని కూడా అంటారు. మరొక పురాణం ప్రకారం యోగ అభ్యాసాల ద్వారా శాశ్వతమైన యవ్వనాన్ని పొందాలనే ఉద్దేశంతో ఒక యోగి తన వృద్ధ శిష్యునితో కంజమలైకు వచ్చాడు. అతను తన ఆహారాన్ని వండటానికి తన శిష్యునికి అప్పగించి ఔషధ మూలికలను వెతకడానికి అడవికి వెళ్ళాడు. భక్తుడైన శిష్యుడు సమీపంలో దొరికిన ఒక కర్రతో ఉడకబెట్టిన అన్నం కుండను కదిలించాడు. అంతే, ఆ బియ్యం నల్లగా మారడం గమనించాడు. తన గురువుకు నల్లబడిన అన్నాన్ని వడ్డించడానికి భయపడి అతనే దానిని స్వయంగా సేవించాడు. దాంతో అతను నిత్య యవ్వన రూపాన్ని పొందాడు. ఈ విషయం తెలుసుకున్నాక బియ్యాన్ని కదిలించడానికి ఉపయోగించిన కర్ర యొక్క మంత్రశక్తులన్నీ విశ్వసించిన గురువు దానికోసం వెతకగా అతని భయంతో శిష్యుడు దానిని అగ్నిలో పడేసినట్లు తెలుసుకున్నాడు. తాను తిన్న అన్నాన్ని శిష్యుడికి వాంతి చేసేలా చేసి తానే స్వయంగా భుజించి నిత్య యవ్వన రూపాన్ని కూడా పొందాడు. ఈ ఇద్దరు సిద్ధులు మరెవరో కాదని తిరుమూలర్ మరియు కంజామలై సిద్ధర్ అని చెబుతారు. భారతదేశంలోని ప్రసిద్ధ మురుగన్ దేవాలయాలలో ఇది ఒకటి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.